హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు థంబ్నెయిల్లో చూస్తే మీకు అర్థమవుతుందండి, మనం పెసలు నానబెట్టకుండా అప్పటికప్పుడు కడిగి పెసరట్టు తయారు చేసుకునే విధానం మీకు చక్కగా వివరిస్తానండి. అలా పెసరట్టు చేసుకుంటే మనం నానబెట్టిన నానబెట్టిన పెసలతో చేసుకున్న టేస్ట్లా ఉండి ఎంతో అమోఘంగా ఉంటుందండి. ఈ పెసరపప్పు పెసల్ని చక్కగా మనం ఒక డబ్బా పెసల్ని చక్కగా కడుక్కుని వాటిని గ్రైండ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలాగా పిండిని మనం తయారు చేసుకోవాలి. ఈలోపు మనం పెనం పెట్టి అప్పటికప్పుడు పెసలు కడుక్కుని మిక్సీ పట్టుకుంటే పిండి ఈ విధంగా తయారవుతుందండి. ఇలా తయారైన పిండితో పెసరట్టు చాలా చక్కగా వస్తుంది. ఎంత రుచిగా ఉంటుందో మాటల్లో చెప్పలేనండి. పెనం బాగా కాగాక కొద్దిగా ఆయిల్ మనం వేసుకుని పెనం అంతా ఈ పెసరట్టు పిండితో ఈ పెసలతో పాటు మనం కొద్దిగా బియ్యం వేసుకుంటే మనకి పెసరట్టు చక్కగా కరకరలాడుతూ కూడా వేసుకోవచ్చు. మనం మొదట హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత సిమ్లో ఉంచుకుని ఇలా పెసరట్టు వేసాక దానిపై సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని
కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వేరుశనగ గుళ్ళు,
అలాగే పుట్నాలతో చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. మిక్సీ తీసుకుని దాంట్లో ఒక కప్పు పుట్నాలు వేసుకుని అలాగే ఒక అరకప్పు వేపిన వేరుశనగ గుళ్ళు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని రెండే రెండు పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. పచ్చిమిర్చి చాలా కారంగా ఉంటున్న వలన నేను రెండంటే రెండు పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే కొద్దిగా చింతపండు, ఉప్పు వేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే చక్కగా వేరుశనగ గుళ్ళ చట్నీ పెసరట్లోకి కాంబినేషన్ ఎంతో బాగుంటుందండి. అలాగే మనం అల్లం చట్నీ కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు నాకు కుదరలేదని అల్లం చట్నీ చేయలేదు. అల్లం చట్నీ మరొక రోజు చూపిస్తానండి. మనం చట్నీని వేసుకునే ముందు చక్కగా ఈ విధంగా రెడీ చేసుకుని ఒక్క అర గ్లాస్ నీళ్ళు పోసుకుని అలాగా నాన్నిచ్చి అప్పుడు మిక్సీ వేసుకుంటే టేస్ట్ ఎంతో అమోఘంగా ఉంటుంది. ఈలోపు పెసరట్టు చక్కగా కాలింది. మనం మరొక వైపు తిప్పుకుని చక్కగా కాలనివ్వాలి. రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది కదండి, అందుకని నేను పెసరట్టు చేస్తే బాగుంటుందని పెసరట్టు తయారీ విధానాన్ని మీకు కూడా చూపిద్దామని పెసరట్టు చేశాను. వారంలో ఒక రెండు సార్లు మనం పెసరట్టుని చేర్చుకుంటే మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా పెసరట్లను రెడీ చేసుకుని పుట్నాలు వేరుశనగ గుళ్ళతో చట్నీ తింటే ఉంటుందండి, ఎంత అమోఘంగా ఉంటుందో. ఈ ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే మీకు నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ అన్నీ రీచ్ అవుతాయి. సూపర్.